Tirumala laddu దోష నివారణ కోసం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేపట్టిన 11 రోజుల ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా తిరుపతిలో ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు దీక్ష చేపట్టారు. గతంలో చిరంజీవి తిరుపతి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నిర్మించిన ఆంజనేయ ఆలయంలో దీక్ష ప్రారంభించారు. పవన్ కళ్యాణ్ దీక్ష ముగింపు సందర్భంగా 3 రోజుల పాటు తిరుపతిలో ధార్మిక కార్యక్రమాలతో పాల్గొని తిరుమల స్వామివారిని దర్శించుకుంటారని ఎమ్మెల్యే తెలిపారు. టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తిరుమలలో చేసిన ప్రమాణం బూటకమని విమర్శిస్తున్న ఆరణి శ్రీనివాసులతో మా ప్రతినిధి వర్మ ఫేస్ టు ఫేస్.
కళ్యాణ్ చేపట్టిన 11 రోజుల ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా తిరుపతిలోను కూడా జనసేన సంఘీభావ దీక్షలు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ఆయన సతీ సమేతంగా కూడా ఈరోజు దీక్షల్లో కూడా కూర్చున్నారు. అలాగే దీనికి సంబంధించి కూడా యజ్ఞంలో ఆయన పాల్గొన్న పరిస్థితి అయితే ఉంది. పవన్ కళ్యాణ్ చేస్తున్న దీక్షకు మద్దతుగా ఆ దీక్ష నిర్విఘ్నంగా జరగాలని, tirumala laddu దోషం పోవాలని కూడా కోరుకుంటూ వీళ్ళంతా నాయకులంతా చేస్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పచ్చు. మనతో పాటు ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు. ఉప ముఖ్యమంత్రి గారి దీక్షకు మద్దతుగా తిరుపతిలో ఎలాంటి కార్యక్రమాలు చేపట్టబోతున్నారు?
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ కూడా మనోభావాలు దెబ్బతినడం జరిగింది. అందులో భాగంగానే మన ఉప ముఖ్యమంత్రి గారు 11 రోజులు దీక్ష ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగానే మేమందరం జన సైనికులు, జన నాయకులు, జనసేన నాయకులు అందరూ కూడా కలిసి తిరుపతి తిరుమల ఎమ్మెల్యే మెగాస్టార్ చిరంజీవి గారు ప్రాతినిధ్యం వహించిన ఆలయంలో హరిహర శివేశ్వర స్వామి ఆలయము, అదేవిధంగా అత్యంత ప్రీతిపాత్రులైన ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని ప్రారంభించిన చిరంజీవి గారి ఆలయంలో ఈ రోజులు అభిషేకాలు, పూజలు, అభిషేకాలు, హోమాలు చేసి గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన ఈ కలుషిత దీక్ష పోవాలని, సంప్రక్షణ జరగాలని తిరుమల తిరుపతి కొండ వెంకటేశ్వర స్వామికి ఆయన నైవేద్యాలకు వాడిన పదార్థాల పైన నిజ నిర్ధారణలు చేసుకొని దాని తర్వాతే వెలుగులోకి తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా ఎవరైతే గత ప్రభుత్వం 5 సంవత్సరాల కాలంలో టీటీడీ తిరుమల దేవస్థాన బోర్డు చైర్మన్లు, అదేవిధంగా బోర్డు మెంబర్లు, ఆ ఆలయంలో పనిచేసిన ఈ జేఈఓ ధర్మారెడ్డి గారు, వీళ్ళందరికీ కూడా పనిష్మెంట్ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఖచ్చితంగా ఇస్తాడు. తిరుపతి తిరుమల నియోజకవర్గానికి 5 సంవత్సరాలు ప్రాతినిధ్యం వహించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భూమన కరుణాకర్ రెడ్డి, నేను ఏ తప్పు చేయలేదు స్వామిని తిరుమలకెళ్ళి కోనేట్లో అక్కడ కూడా కోనేటిని కూడా శుద్ధి చేసిన, బ్రహ్మోత్సవాలకు శుద్ధి చేసిన కోనేట్లు కూడా మునిగి తాను చేసిన తప్పులు కలుషితాన్ని చేసి భక్తులకు మళ్ళా అపవిత్రం జరగాలని ఒక అతను అన్ని మతస్థుడు, అతనికి భక్తి, భయము, దేవుడు అవంటే ఏం లేదు. ఉంటే ఈ బ్రహ్మోత్సవాల సమయానికి కోనేరు శుద్ధి చేసే సంప్రోక్షణ చేసి పెట్టినట్టే తప్పులు చేసేసి ఆ కోనేట్లో మునిగి, స్వామి నేను తప్పు చేయలేదు, నన్ను క్షమించు నేను అని అంటాడు. ఆయన నేను ఏ తప్పు చేయలేదు అని ప్రమాణం చేశాడు. నా కుటుంబం అంతా కూడా వెంకటేశ్వర స్వామి పనిష్మెంట్ ఇస్తాడు, సర్వనాశనం అవుతానని చెప్పాడు. నేను ఒకటే చెప్తున్నా, ఆయన ఒక అన్యమతస్థుడు. ఆయనకి ఈ ప్రమాణాలు, సిద్ధాంతాలు, దేవుడు, భక్తి అవి ఏమీ లేవు. స్వామి ఆయన చేసింది తప్పు చేయలేదనేది కాదు. స్వామి నేను తప్పు చేశాను, నేను మా కుటుంబ సభ్యులు 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా, 9 నెలలు ఆలయ చైర్మన్గా చాలా తప్పులు జరిగాయి, అవన్నీ నన్ను క్షమించు స్వామి, నీకు వేడుకుంటాను, నేను చేసిన తప్పులు క్షమించు స్వామి, నన్ను సిట్టు అధికారులు అధికారానికి చేపట్టద్దని చేపట్టాడే తప్ప తప్పు చేయలేదని చెప్పలేదు. ఆయన లోపలోటి బయటోటి, ఆయన డైవర్షన్ పాలిటిక్స్ మేధావి.
పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ లడ్డు పవిత్రతను పెంపొందించే విధంగా చర్యలు చేపట్టాలి తప్ప ఎవరు దాన్ని సరదాగా లడ్డు గురించి కూడా వ్యాఖ్యలు చేసినా కూడా ఆయన కొంతమంది సినిమా ప్రముఖులు కూడా మాట్లాడిన దాన్ని కూడా తప్పుపట్టారు. ప్రస్తుతం లడ్డు పవిత్రతను పునరుద్ధరించాలని కూడా పిలుపునిచ్చారు. ఎలా చూడాలి?
ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు నైవేద్యంలో ఉపయోగించే అన్ని పదార్థాలు కలుషితమైందని నేషనల్ డైరీ డెవలప్మెంట్ కార్పొరేషన్ గుజరాత్లో టెస్టులు చేసిన తర్వాతే ఇది వెలుగులోకి తీసుకురావడం జరిగింది. తప్పకుండా సిట్ అధికారులు నియమించారు. ఎవరైతే ఈ అక్రమాలకు దురాక్రమాలకు పాల్పడారో వాళ్ళందరికీ వెంకటేశ్వర స్వామి పనిష్మెంటు తొందరలో ఇస్తారు. అంతకన్నా ముందు సిట్ అధికారుల నిజ నిర్ధారణలో తేల్తాయి.
11 రోజులు దీక్ష తర్వాత పవన్ కళ్యాణ్ తిరుపతికి రానున్నారు. ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటారు.
ఈ
ఎలాంటి కార్యక్రమాలు ఇక్కడ తిరుపతిలో చేపట్టనున్నారు?
11 రోజుల్లో గత గుంటూరులో కలియుగ వెంకటేశ్వర స్వామి ఆలయంలో దీక్ష చేపట్టడం జరిగింది. తర్వాత విజయవాడలో కనకదుర్గమ్మ ఆలయంలో శుద్ధి చేసి ప్రక్షాళన దాన్ని సంప్రోక్షణ చేయడం జరిగింది. అందులో భాగంగా తిరుపతికి కూడా రావడం ఖచ్చితంగా జరుగుతుంది. షెడ్యూల్ కూడా మీకు వెంటనే తెలియజేస్తాం. ఆయన రాకముందు 30వ తేదీ దీపారాధనలు తిరుపతి మొత్తం, తిరుమల మొత్తం వెలిగించాలని, 1వ తేదీ ఓం నమో నారాయణ పారాయణాలు జరగాలని, 2వ తేదీ ప్రతి కూడలిలో దీపాలు వెలిగించి ఇక్కడ జరిగిన తిరుపతి తిరుమలలో కలుషితాన్ని దీపాలు, నైవేద్యాలు, దీపాల ద్వారా ఈ కలుషితం పోవాలని మేమందరం కూడా చేపట్టడం జరుగుతుంది. దానికి కూడా ఉప ముఖ్యమంత్రి వచ్చి హాజరవుతారనేసి కూడా తెలియజేస్తున్నాం.
అది కూడా ఎమ్మెల్యే గారు చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ రాక సందర్భంగా కూడా పవన్ కళ్యాణ్ ఏదైతే 11 రోజుల దీక్ష ముగించుకొని తిరుపతికి వచ్చిన తర్వాత స్వామివారిని దర్శించుకుంటారు. అలాగే ఈ లోపుగా తిరుపతిలో కూడా ప్రత్యేక కార్యక్రమాలు కూడా చేపడుతున్నట్లుగా కూడా ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులు కూడా ఆయన కూడా ప్రకటించారు. ఎమ్మెల్యేతో పాటు ఇతర జనసేన నాయకులు కూడా దీక్షలో పాల్గొన్న పరిస్థితి అయితే ఉంది. ఇది పవన్ దీక్ష నేపథ్యంలో తిరుపతిలో జనసేన నేతలు చేస్తున్న దీక్షల పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో వర్మ, inews, Tirupati.